నమస్తే రైతన్న, ఈ ఎద్దు 60 సైజున్న ఈ ఎద్దు వివరాలు, కోడుమూరు మండలానికి చెందిన ఈ ఎద్దు. ఎద్దు వివరాలకు వెళ్ళే ముందర మీ PeruguNagaraju channel మరిన్ని ఇంట్లో ఇలాంటి ఎద్దులు, కోడెలు, పాలపల్ల దూళ్ళు, మెనీ టాకరు, పొటేన్లు అన్నీ పెట్టడానికి మీ ముందుకు వస్తున్న పెరుగు నాగరాజ్ ఛానల్కి వాట్సాప్ చేయండి. పూర్తి డీటెయిల్స్తో వాయిస్ రికార్డింగ్ పెట్టి వీడియో పెట్టమండి. ఎటువంటి ఛార్జెస్ లేవు. ఈ ఎద్దు వివరాలకు వస్తే ఎర్దొడ్డి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఎస్ భానుప్రకాష్ రైతన్న అమ్మకానికి పెట్టాడు. ఎద్దు సింగలే ఉన్నది. రైట్ సైడ్ మంచి సారథ్యం కలిగిన గెలానికి వెళ్తుందన్నాడు. ఈ ఎద్దు రేట్ వచ్చేసి 85,000 చెప్పాడు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు. ఫోన్ చేసి మాట్లాడి దగ్గరికి వెళ్ళి భరోసా ఇచ్చిన తర్వాత రేటు మాట్లాడుకుందాం అన్నాడు. అన్న నంబర్ వచ్చేసి, రైతన్న నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. 9052903267. మరోసారి 9052903267. ఈ నంబర్కి కాంటాక్ట్ చేసి అన్నని మాట్లాడవచ్చు. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి ప్లీజ్, దయచేసి చెప్తున్నా, టైంపాస్ కాల్ ఎవరికి చేయకండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టండి. కామెంటు, షేరు, లైక్ అంటూ చేయండి. ఎందుకంటే మీరు చేసే కామెంట్ వలన మరికొన్ని వీడియోలు ఎలా పెట్టాలో మనం తీయగలుగుతాము, అప్డేట్ అవుతాము. కాబట్టి మీ రైతు బిడ్డ పెరుగు నాగరాజ్.